చూసి నాకు సపోర్ట్ చేయండి. సీత పయనం పెద్ద హిట్ చేయండి. Thank you so much.
Niranjan, ఎంత చక్కగా తెలుగు మాట్లాడారు మీరు.
ఇప్పుడు నేర్చుకుంటున్నాను మేడం.
Thank you. నేర్చుకున్నారు, ఈ సినిమా నుంచే నేర్చుకున్నారని తెలుసుకున్నాము.
అవునవును.
I'm sure Upendra గారు will be so proud of you. చాలా బాగా మాట్లాడారు.
Thank you, thank you, thank you.
Thank you and wishing Aishwarya very very happy happy birthday. What better way to celebrate your birthday? Yes, and requesting you to please speak.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. సీతా పయనం నాకు ఒక ఫిలిం మాత్రం కాదు, it's it's an emotion నాకు, మన అందరికీ ఒక పెద్ద ఎమోషన్. అండ్ ఈ ఫిలిం ప్రేమ గురించి, కృతజ్ఞత గురించి, కుటుంబ బంధాల విలువ గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంది. So it's extremely special for all of us. And ఈ ఫిలింలో నాకు ఒక పెద్ద, ఒక బ్యూటిఫుల్ కాస్ట్తో వర్క్ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. అండ్ సత్యరాజ్ గారు ఆ, నా నాన్న పాత్ర చేస్తారు ఈ ఫిలింలో. అండ్ మన కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. అండ్ ఇది నేను కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, it will be one of the main highlights ఫిలింలో. అండ్ ఆఫ్ కోర్స్ ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఆల్ బిగ్ బిగ్ యాక్టర్స్, ధ్రువ సర్జా ఉన్నారు, బిత్రి సతీ ఆ, గారు ఉన్నారు, శరణ్, సిరి అండ్ ఆఫ్ కోర్స్ నిరంజన్. సో నాకు నా మొదటి ఫిలింలో ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన నా డైరెక్టర్, నా ప్రొడ్యూసర్ అండ్ నేను గర్వంగా చెప్పింది నా నా నాన్న Action King Arjun గారికి చాలా చాలా thanks. ఈరోజు నా పుట్టినరోజు అండ్ నేను ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తారు అని నేను ఎప్పుడూ ఊహించలేదు. సో ఇది నాకు ఒక, it's like I really hope I don't let him down. I hope I don't let you all down. నేనేమైనా మిస్టేక్ చేస్తుంటే క్షమించండి. I tried my best. And మనమందరూ కలిసి మనస్ఫూర్తిగా ఒక ఫిలిం చేశాము. మీరందరూ మనస్ఫూర్తిగా స్వీకరించాలి అనేది నా కోరిక. And yes, please support us. Seetha Payanam fourteenth February వస్తుంది. థియేటర్లో చూడండి, ఖచ్చితంగా చూడండి. Thank you, thank you so much.
Definitely మీరు చాలా ప్యాషన్తో చేస్తుంటారు మీ పర్ఫార్మెన్స్.